మనం ప్రొజెక్ట్ చేసుకోవడం, దాంతోపాటు మనకు వీరభక్తులైన మీడియా వాడు రాయడం తప్పించి, సోషల్ మీడియాలో మౌత్ పబ్లిసిటీ చేసుకోవడం తప్పించి,
సోషల్ హ్మ్. సోషల్ మీడియాలో రెండు రోజుల నుంచి ఒకటి ట్రెండ్ అవుతుంది. అంటే భవిష్యత్తులో ఇది చెప్పుకుంటారేమో నాకు తెలియదు కానీ మామూలుగా ఏఐ అంటే ఏమంటారు మనం? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. కానీ బాబు గారి కొత్త వర్ణన ఏంటంటే అమరావతిలో మొదటి అక్షరం ఏంటి ఏ, లాస్ట్ అక్షరం ఏంటి ఐ, రెండు కలిపితే ఇప్పుడు ఆ లోగో కూడా పెట్టి పెట్టిస్తున్నారట అక్కడ అమరావతి. ఓ మేబీ అది చెప్తారేమో ఏఐ అసలు ఇక్కడ పరిచయం చేసింది నేనే అని.
పబ్లిసిటీ పరంగా వాళ్ళని ఎవడు డామినేట్ చేయలేడండి. Let them go.
Um,
But బాబు గారు వలన మనకి జరిగిన ఒక పెద్ద ప్రయోజనం ఏంటంటే అనేక మంది ఉద్యోగాలకి దేశ విదేశాలకు వెళ్ళిపోయారు. సేమ్ టైం గ్రామీణ ప్రాంతాలు ఖాళీ అయిపోయినాయి.
ఉమ్,
సొంత ఊళ్ళల్లో ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన ఎప్పుడు అనుకోలేదు.
ఉమ్,
ఇవాళ ఇస్తానన్నా ఉండమన్నా ఉండట్లేదు. ఇవాళ ఆయన చెప్తున్నాడు గ్రామ
ఉమ్. అంటే భవిష్యత్తులో ఎప్పటికీ ఆ అవకాశం, ఆ సదుపాయాలు అమరావతిలో వస్తాయని నమ్మకం ఉందా లేదా?
నేనైతే నా నేను బతికుండగా చూస్తాను అనుకోవట్లేదు. నా తర్వాత తరంలో నా మనవడి తరానికి ఆప్షన్ పెరుగుద్ది అనుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు ఒక ఏఐ రావడం వల్ల దీనివల్ల ఇప్పుడు నాలాంటి వాడికి అయితే ఉద్యోగం రాదు. అప్పుడు నా దృష్టి ఆటోమేటిక్గా హైదరాబాద్ మీద పడుతుంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఇక్కడికి షిఫ్ట్ అయ్యి అంటే జస్ట్ కంపెనీని షిఫ్ట్ చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్ లో అయితే మనకు ఆ నమ్మకం అయితే ఎక్కడ కనిపించలేదు. అంటే మనం ఏదో మనం వెళ్ళిపోతున్నాం తప్ప వేరే చాయిస్ అయితే కనిపించట్లేదు. ఇది ఒక పదేళ్లలో చూస్తామా ఈ ఏఐ ఇటువంటి రావడం వల్ల ఇంకా హోప్ మనకి ఇంకా రోజు రోజుకి కిల్ అయిపోతుందా? అది నేను అడిగేది.
ఇప్పుడు మీకు అవనిగడ్డ దగ్గర బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి సంబంధించి పరీక్షలకి బోల్డ్ అంతమంది ప్రిపేర్.